Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. సిద్దిపేటలో అర్ధరాత్రి కొనసాగిన హైడ్రామా, కాంగ్రెస్ BRS నేతల మధ్య వాగ్వాదం. 20,000 కోసం సొంత అన్నా వదినపై తమ్ముడి రాక్షసత్వం, విచారణ చేపట్టిన పోలీసులు. చెరువులో నీళ్లు లేక కన్నీళ్లు పెడుతున్న వనపర్తి జిల్లా రైతులు. ఇది రుణమాఫీ కాదు, రైతులపై దారుణమాఫీ. గన్పార్క్ వద్ద BRS నేతల నిరసన. BRS ఎమ్మెల్యే హరీష్ రావు క్యాంప్ ఆఫీసుపై కాంగ్రెస్ కార్యకర్తలు దాడికి పాల్పడ్డారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో శుక్రవారం అర్ధరాత్రి క్యాంప్ గేట్లు బద్దలు కొట్టి BRS ఫ్లెక్సీలు చించేసి హంగామా చేశారు. హరీష్ రావు రాజీనామా చేయాలంటూ నినాదాలు చేశారు. ఇరు వర్గాల మధ్య వాగ్వాదం జరిగింది. కాంగ్రెస్ మాట తప్పకుండా రుణమాఫీ చేసినందుకు హరీష్ రావు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలోనే కాంగ్రెస్ కార్యకర్తలను అడ్డుకోవడానికి BRS కార్యకర్తలు రావడంతో హరీష్ ఆఫీస్ దగ్గర అర్ధరాత్రి హైటెన్షన్ వాతావరణం నెలకొంది. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు కాంగ్రెస్ కార్యకర్తలను బయటకు పంపించేశారు.
దమ్ముంటే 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 దమ్ముంటే
హర్ ఘర్ అండా,
హరీష్ రావు రండా, హరీష్ రావు రండా, హరీష్ రావు రండా.
హర్ ఘర్ అండా, హర్ ఘర్ అండా.
చేయాలి చేయాలి, చేయాలి చేయాలి.
రాజీనామా చేయాలి.
20,000 అప్పుగా తీసుకుని ఇవ్వలేదని అన్నా వదినను కట్టేసిన తమ్ముడు. సిద్దిపేటలో తమ్ముడు కనకయ్య వద్ద 1,20,000 అప్పుగా తీసుకున్న అన్న పరశురాములు తీసుకున్న అప్పులో 1,00,000 రూపాయలు పరశురాములు తిరిగి ఇవ్వగా ఇంకా 20,000 ఎందుకు ఇవ్వవు అంటూ అన్న వదినను చెట్టుకు కట్టేసిన తమ్ముడు కనకయ్య. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న సిద్దిపేట వన్ టౌన్ పోలీసులు.
అల్లుడు వ్యవసాయం పెట్టుకుంటున్నట్టు కడికింది కడికింది ఇచ్చిపోయారు.
ఎవరన్నా అంటే బిడ్డనిచ్చినా
కాదు కాదు, వాళ్ళ అన్న కొడుకు.
ఆమె కొడుకు అది చెర్లాగిన పేరు కదా.
జల్లపల్లి కర్మార్ దగ్గర ఉంటుంది, కర్మార్ దగ్గర గన్నవరం ఉంటుంది, గన్నవరం ఆడు ఉన్నాడు.
మరి
అంకితపల్లి కాడ కౌలు కట్టుకున్నాడు, చేస్తాడు అని తీసుకుపోయారు. తీసుకుపోయి ఆయనకి ఇవ్వలేదు, వాళ్ళ తమ్మునికి ఇచ్చుకున్నదట. సంవత్సరం గెలిచింది నాకు ఆ విషయం.
అంటే ఏదో
ఇవాళ తీసుకుపోతే నాకు అవసరం లేదు కదా సార్, నేను ఇప్పుడు కావాలంటే నీ దగ్గర వచ్చి ఇచ్చి నేను, నువ్వు నాకు కట్టాలే కానీ నీ తిట్టినా సరే తిట్టినా చెప్పాలని కొట్టినాను నేను పిలిపించి.
తిట్టే ఇయ్యాలని తిట్టినావు కానీ ఇచ్చి ఇచ్చేయని తిడతాను.
నువ్వు బాగా మాట్లాడాలి.
సరేగా నీకు వాళ్ళ ఇల్లు లేదా?
ఉన్నది డబల్ బెడ్రూమ్,
ఎవరు ఉందా? ఇది ఏం లేదా?
వీడేం లేదు, వీడ అమ్ముకునే వీడు కట్టి పైసలు కడితే అయిపోయి.
ఇప్పుడు పట్టించుకోదు నాగరాజు.
కాంగ్రెస్ ప్రభుత్వం అవకాశమున్న చెరువులు నింపకపోవడంతో నష్టపోతున్నాం అని ఆవేదన వ్యక్తం చేస్తున్న వనపర్తి జిల్లా మెట్టుపల్లి రైతులు. గత కేసీఆర్ ప్రభుత్వంలో వరుసగా 5 ఏండ్లు 2 పంటలకు సాగునీరు అందించారు. శ్రీశైలం బ్యాక్ వాటర్ ద్వారా ఏలూరు నుండి గుడిపల్లి మెయిన్ కెనాల్ నుండి MJ3 కాలువ ద్వారా వనపర్తి టౌన్ మరియు మండల చెరువులు నింపే అవకాశం ఉన్న పాలకుల నిర్లక్ష్యం వల్ల వర్షాకాలం సీజన్ వెళుతున్న ఇప్పటి వరకు చెరువులు నింపకపోవడంతో తూకాలు పోసుకున్న రైతులందరూ కూడా నష్టపోయారని చెప్పి బాధాక్రాంతికి లోనయ్యారు రైతులు.
నా పేరు గట్టన్న, మెట్టుపల్లి. ఈల్చేలో నీళ్లు లేవు. మేము తుకాలు పోసుకున్నాం, నాటు నాటుకున్నాం. కొన్ని తుకాలు అట్లనే ఉన్నాయి. చెల్ల నీళ్ళు ఉంటే మా బోర్డు ఊరుతున్నాయి. ఈ పోయిన సంవత్సరం ఉండిండే నీళ్లు, ఈ సంవత్సరం ఇంతవరకు నీళ్ళు రాలేదు. నీళ్ళు రాక మొత్తం అట్లే ఊరికే చూసి ఎదురు చూసుకుంటూ ఉన్నాం. వానదేవుడు ఊరికే పడతలేడు.
ఏ ఊరికి వాడతాయి నీళ్ళు ఇవి?
మెట్టుపల్లికి పైప్ లైన్ కూడా ఉంది కానీ ఇంతవరకు నీళ్ళు వస్తలేవు.
నీళ్ళు
నీళ్ళు రాక సరిగా
చెల్ల నీళ్ళు లేవు. ఇంకా పైప్ లైన్ ఉంది కానీ చెల్ల నీళ్ళు లేని ఎటుకెళ్ళి వస్తాయి మాకు.
పైప్ లైన్ ఉంది, చెరువు నుంచి నీళ్ళు
పోయినసారి వారిని మీకు దీని నుంచి 5 సంవత్సరాలు తక్కువ వాటిని.
పోయినసారి వచ్చినాయి, మొన్న మాగిన ఊరికి వచ్చినాయి, మొన్న మాగి పంట ఊరికి వచ్చినాయి. ఇంకా ఈసారి లేవు, వచ్చే లేవు.
పోయిన సంవత్సరం మాగిన పంట కూడా
మాగి పంట పండింది.
మాయి పంట పండింది, వానాకాలం పండింది.
మాగిన పంట ఎండాకాలం వస్తే పండిన మళ్ళీ వానాకాలం ఎందుకు నీళ్ళు
వానాకాలం ఎందుకు నీళ్ళు లేవు అంటే నీళ్ళు మాకు రావని, మా ఇక్కడ రాదంటే లేవంట డిప్యూటీ చెప్పిండట, రావు అక్కడ అని, సన్నికర్ లేదన్నా.
ఎందుకు రావు? మళ్ళీ పోయినసారి వచ్చినాయి కదా, ఈసారి ఎందుకు?
ఎందుకు కాలువలకు నీళ్ళు వస్తలేవు?
అవును, పోయినసారి వచ్చినా కానీ మళ్ళీ ఈసారి ఆయన అట్లా మాట్లాడుతున్నట్టు వాళ్ళ ప్రభుత్వం మళ్ళీ ఏమో మళ్ళీ ఎందుకు ఇటు అనుకున్నదో ఏం తెలియదు.
సార్ 4 ఏళ్ళ పొడిచి ఇక్కడ వచ్చినాయి, ఇప్పుడు ఎందుకు రాలేదు సార్? ఇంత వెనక పడ్డాయంటే రాలేదు అంటున్నారు.
డిప్టీ ఉండి వద్దంటున్నాడు, నీళ్ళు మీకు లేదు, నీళ్ళు అక్కడ తీసుకోపోనికి ఆస్కారం లేదు అంటున్నాడు. ఒకరు మాట్లాడినాక ఒకరు మాట్లాడు.
4 ఏళ్ళ పొడిచి వచ్చినాయి మాకు ఈదుల చెరుకు పుల్లు, వానాకాలం వచ్చినాయి, ఎండాకాలం వచ్చినాయి. ఇప్పుడు ఎందుకు రాలేదు సార్ మాకు అని అంటే రాలేదు, మేము ఏం చేస్తాం అంటున్నాం.
పక్కన అదే కృష్ణానది బాగానే పోతున్నాయి, నీళ్ళు వస్తున్నాయి.
ఇప్పుడు వానలు పడ్డాయి కదా.
పోతుంది, పుల్లు పోతున్నాయి, ఎక్కడ చూసినా మా ఊరు దాటిపోతుంది సార్ అక్కడ అని చెప్పినాం.
2 లక్షల రుణమాఫీ చేయడంలో సీఎం రేవంత్ రెడ్డి విఫలమయ్యారని, ముఖ్యమంత్రి పదవికి ఆయన రాజీనామా చేయాలని బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ ఆధ్వర్యంలో గన్పార్క్ వద్ద శుక్రవారం నిరసన తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ప్లకార్డులతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నేతలు మాట్లాడుతూ హరీష్ రావు అనే స్థాయి రేవంత్ రెడ్డికి లేదని చురకలంటించారు.
ఏప్రిల్ 24, 20 తారీఖు లోపల మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంపీ ఎన్నికల సందర్భంగా రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తాం, ఎన్నికల తర్వాత వెంటనే 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలకు మాట ఇచ్చి ఎంపీ ఎన్నికల్లో సీట్లు గెలుచుకున్న తర్వాత వాళ్ళ మాట తప్పుతున్నారు. ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఏదైతే సవాలు విసిరిరో ఆగస్టు 15 కల్లా రైతు రుణమాఫీ పూర్తి చేస్తాం, 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి ఆ రోజు ఎన్నికల్లో చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఆగస్టు 15 అయిపోయింది, కనీసం రైతులకు కూడా రుణమాఫీ చేయలే. ఇవాళ మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన తెలంగాణ భవన్ లో ఇవాళ వాట్సాప్ కాల్ సెంటర్ పెట్టడం జరిగింది.
6 తారీఖు రోజు మొదలు పెడితే నిన్నటి వరకు 90,000 మంది రైతులు మాకు రైతు రుణమాఫీ అమలు కాలేదు, మాకు ఈ ప్రభుత్వం మీద కొట్లాడి మాకు రైతు రుణమాఫీ ఇప్పించండి, రుణమాఫీ చేయించండి అని చెప్పి ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి ఇవాళ వాట్సాప్ ద్వారా ఇవాళ మాకు రిక్వెస్ట్ పెట్టుకోవడం జరిగింది.
తమ్ముడు లైవ్ ఉంటుంది అంట, మనది లైవ్ ఉంది. వంశీ.
ఇప్పటికి 90,000 మందికి ఈ రోజు వరకు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ రైతులకు బాకీ ఉన్నారు. ఇవాళ రైతు రుణమాఫీ వేయలేదు, 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి ఇవాళ మాట మార్చిన ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే ఇవాళ రాజీనామా చేయాలని చెప్పి ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మా నాయకుడు హరీష్ రావు గారు ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ పక్షాన రైతులకు న్యాయం జరుగుతా అంటే నా ఎమ్మెల్యే పదవి పెద్ద లెక్క కాదు, మా పదవులకు అందరం కూడా ఎమ్మెల్యే అందరం రాజీనామా చేస్తామని చెప్పి మా నాయకుడు కేటీఆర్ గారు ప్రకటించడం జరిగింది. ఇవాళ ఈ రోజు కూడా మేము కట్టుబడి ఉన్నాం. నిన్నటి వరకు మీరు మాట ఇచ్చారు, మాట తప్పిరు కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవికి వెంటనే రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రేపటి నుంచి రైతుల కోసం బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుంది. రైతుల రుణమాఫీ చేసే వరకు కూడా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రజల కోసం ఇలా మేము పోరాటం చేస్తాం. 6 గ్యారంటీలు అమలు చేసే వరకు కూడా మిమ్మల్ని వదిలిపెట్టాం, వెంట పెడతాం. కాంగ్రెస్ పార్టీ నాయకులను గ్రామాలలో తిరగకుండా రైతులందరినీ చైతన్యం చేస్తామని చెప్పి సందర్భంగా మేము ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ!
చూసారుగా, ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.